Hello hi, welcome to cocktail Tamasha. ఈరోజు నేను జొన్న రొట్టెలు ఎలా చేయాలని చెప్పి చూపించబోతున్నాను. ఫస్ట్ దానికోసం ఒక కప్పు జొన్న పిండి వేసుకోండి. ఒక కప్పు జొన్న పిండి వేసుకున్న తర్వాత అదే కప్పు కొలతతోని వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని అవి వేడి చేసుకోవాలన్నమాట. మంచిగా మరిగించుకోవాలి ఆ వాటర్ని. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్న విధంగా మరిగిస్తూ ఉండాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరిగిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ నీళ్ళు మరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళని మనం ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాం కదా, అందులో వేసి కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసేసుకోండి. వాటర్ అన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ మీకు ఒకవేళ చెయ్యి కాలుతుంది అని అనుకుంటే స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత మళ్ళీ చేత్తోని మంచిగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మెల్లిమెల్లిగా కలుపుకోండి. ఇప్పుడు నేను కొంచెం చల్లనీళ్ళు చేతికి అద్దుకుంటూ ఈ స్పూన్కున్నది కూడా మొత్తం తీసేసి మంచిగా మెత్తగా కలుపుకుంటున్నాను. పిండి కొంచెం మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలి. నార్మల్గా చపాతీస్ కంటే కూడా జొన్న రొట్టెల్లో బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. మెగ్నీషియం, కాల్షియం, ఫైబర్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అందుకని ఒకటి లేదా రెండు రొట్టెలు అయితే సరిపోతాయి మనకి. స్టమక్ ఫుల్ అవుతుంది, అంటే కడుపు నిండిపోతుంది. సో అందుకని హెల్త్ పరంగా కూడా మంచిది ఇది. ఇలా నేను చూపిస్తున్న విధంగా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకొని కొంచెం రౌండ్స్ అనేటివి కొంచెం పెద్దగా చేసుకోవాలి. చపాతీకేమో మనం కొంచెం చిన్నగా చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం పెద్దగా చేసుకోవాలి. చపాతీ సైజ్ కంటే కొంచెం పెద్దగా చేసుకోవాలి రౌండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం పెద్ద రౌండ్స్ చేసుకొని ఆ తర్వాత పిండిలో అద్దుకొని రౌండ్స్ చేసుకోవాలి. అంటే కోలతో రుద్దుకోవాలి. ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి. కానీ చపాతీ మనం అటు ఇటు తిప్పుతూ రౌండ్గా అంటాం కదా, జొన్న రొట్టెలకు మాత్రం అలా అనొద్దు, తొందరగా విరిగిపోతాయి అలా అంటే. సో ఒక సైడే అది వేసుకొని ఒక సైడే రుద్దుకుంటే సరిపోతుంది. చాలా డెలికేట్గా ఉంటుంది జొన్న రొట్టె పిండి. ఇప్పుడు పెనం వేడి చేసుకొని పెనం పైన వేసేసుకోవాలి. పెనం పైన వేసుకున్న తర్వాత మెల్లిగా ఇలా వాటర్తోని మధ్య మధ్యలో అద్దుకుంటూ ఉండాలి. జొన్న రొట్టెలకి ఇలా వాటర్తో అద్దుకుంటూ ఉంటే అవి మంచిగా వస్తాయి అన్నట్టు, లేకపోతే మొత్తం పగిలిపోయినట్టు అట్లా అవుతాయి. సో పైన కూడా మంచిగా ఉడికినట్టుగా మంచిగా అవ్వాలంటే ఇట్లా వాటర్తో అద్దుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సైడ్ తిప్పుకోవాలి. తిప్పుకొని ఇటు సైడ్ కూడా వాటర్ అలా లైట్గా అద్దుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి రొట్టెల్ని ఎప్పుడైనా.
జొన్న రొట్టెలు నార్మల్గా కోలతోనే కాకుండా చేయితో కూడా చేసుకోవచ్చు. చేయితో కూడా అసలు చాలా తొందరగా ఒత్తుకోవచ్చు. సో అలా అలా రౌండ్గా చేసుకొని కూడా డైరెక్ట్ పెనం మీద వేసి కాల్చుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్ మీద, మీడియం లో ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకుంటే మంచిగా లోపల కూడా ఉడికి మంచిగా అవుతాయి మెత్తగా. లేకపోతే మాత్రం గట్టిగా అవుతాయి. సో ఇప్పుడు నేనైతే ఇంకా ఈ జొన్న రొట్టెలు చేసేసిన. ఇప్పుడు చూడండి, నేను ప్లేట్లో చూపిస్తున్నాను ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి. అలా చుంచగానే ఎంత బాగా వచ్చాయో చూడండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.